తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు సాంస్కృతిక సారథి కళా బృందం టీం లీడర్ వెన్నెల నాగరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు కోనాయగూడెం రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మేడి ప్రియదర్శిని ఒక పాట.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరు చేయొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
మీరు మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
విరేచనాలు కలరా మెదడు వాపు వ్యాధులొచ్చు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మంచిగా వచ్చింది.
ఇంట్లో అంట్లు ఉతికిన బట్టలు తోమిన నీరంతా
ఇంట్లో అంట్లు తోమిన బట్టలు ఉతికిన
ఇదిగో
చెప్పండి.
నీరంతా
ఇట్లా పట్టుకొని
ఇంకుడు గుంతల ఇంకేటట్టు చెయ్యాలోయమ్మా.
ఇందాక కొంచెం స్లోగా తీసపోవాలి.
ఇట్లా.
మీరు ఇంకుడు గుంతల ఇంకేటట్టు చెయ్యాలోయమ్మా.
బోర్డుకి కాపాడాలంటే సారు కానీ బోర్డు
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
వాతావరణ
కాలుష్యాన్ని అరికట్టాలమ్మా. పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
ఓకే, ఆఫ్ చేయండి అమ్మా. ఈ లోపల ఊపిరి మరి ఎట్లా వచ్చిందో.
ఆపలేదు సార్, మీరు ఆపనంగా ఆపద్దనగా బంద్ చేయలేదు సార్.
ఏ, ఏ,